అలలు లేచినను, తుఫాను ఎగసినను, అలలు లేచినను, తుఫాను ఎగసినను, కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. కాపాడే దేవుడవయ్యా, నీవు ఎన్నడు మారవయ్యా. నా బలమంతా నీవేనయ్యా.
మన జీవితంలో అనేక రకములైన అలలు వచ్చి మనల్ని బెదిరించి భయపెడుతూ ఉంటాయి. దావీదు మహారాజు గారు ఒక మాట అంటారు, 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 5వ వచనంలో, మృత్యువు యొక్క అలలు నన్ను చుట్టుకొనగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నన్ను రక్షించాడని. వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా అప్పులని, కుటుంబ సమస్యలని, నిందలని, అవమానాలని అలల చేత కొట్టబడుతున్నావేమో, దేవునికి ప్రార్థన చెయ్యి. మృత్యువు యొక్క అలలనే దాటించిన దేవుడు నీకున్న అలల నుంచి నిన్ను తప్పిస్తాడు. ఆమేన్.